అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టీఎస్ ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ అన్నారు. కొల్చారం మండలం సంగాయిపేట గ్రామంలో అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా కొల్చారం మండలం సంగాయిపేట గ్రామంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ టీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ మాట్లాడుతూ సామాజిక అసమానతల నిర్మూలనకు పోరాడి అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలన్న దార్శనికతతో రాజ్యాంగాన్ని రూపొందించి అందరి జీవితంలో వెలుగులు నింపి తమ చీకట్లోకి వెళ్లిన రోజు అని, అంటరానితనంలో పుట్టి ఎన్నో అవమానాలు ఎదుర్కొని గొప్ప చదువులు చదివి దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు దశ దిశ చూపినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని, ఆ మహనీయుని అడుగుజాడలో యువత నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంగాయిపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంగనగారి ఆగంగౌడ్, సీనియర్ జర్నలిస్టు జైపాల్, ఏడవ వార్డు మెంబర్ పిఎల్ రాజు, విద్యా కమిటీ చైర్మన్ మమతా యాదయ్య, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి సుల్తాన్ గారి కృష్ణ, ఎంఎస్ఎఫ్ కొల్చారం మండల అధ్యక్షులు బుర్ర మహేష్, మాతరి రాజు, బాలరాజు, జాను శ్రీకాంత్, ప్రతాప్, గిరి, పి రాజు, నారాయణ, కె రాజు, నితిన్, నాని, దేవదాసు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈ దేశానికే మరి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు. ఆయనకు నీతి సూర్యుడు, సూర్యుడు లాంటి వంటి వాడే కానీ తప్ప మరి ఆయనకు ఏ పేరు పెట్టినా కూడా తక్కే. ఆయన నీతి సూర్యుడు అని మేము తెలియజేస్తున్నాం. అంటరాని తనం మీద తను చేసినటువంటి పోరాటం ఈ దేశంలోనే ప్రథమం. ఆ రోజు నీళ్లు తాగనీయనటువంటి ప్రభుత్వాలు ఈ రోజు నీళ్లు స్వతంత్రంగా స్వేచ్ఛగా మరి తీసుకొని తాగేటంత శక్తి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. తన రక్తాన్ని ఈ దేశానికి అర్పించి తన జ్ఞానాన్ని మొత్తం మరి భారత రాజ్యాంగంలో చూపించి తన జ్ఞానాన్ని ఈ భారతదేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు మరి వార్డు మెంబర్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ఎంపీ దాకా తోలిచ్చినటువంటి గొప్ప నాయకుడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలా రిజర్వేషన్ ఆయన పుణ్యం, మరి ఆయన ఇచ్చినటువంటి భిక్ష, ఆయన ఇచ్చినటువంటి మరి ఇవాళ ఆయన ఏది కూడా ఆయనకు ఏది కూడా తక్కలేదు. ఆయన ఆర్థికవేత్త, న్యాయవేత్త. మరి ఈ దేశంలోనే మరి ప్రథమంగా ఒక న్యాయశాఖ అప్పచెప్పినాడు. నా వాళ్ళకు నేను శిక్షించుకోలేని పరిస్థితిలో న్యాయశాఖకు రాజీనామా చేసినటువంటి గొప్ప నాయకుడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన న్యాయశాఖలో మరి మంత్రి పదవి ఇచ్చినప్పటికీ న్యాయశాఖను వదిలిపెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల కోసం న్యాయం కోసమై పోరాడినటువంటి ఒకడే ఒకడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని మేము తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందులో ఉన్న తప్పులుంటే కూడా మన్నించాలని మనం చేస్తున్నాం.